Visakha M P అభ్యర్థి బరిలో డాక్టర్ కేఏ పాల్ గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయన మధ్య మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి విశాఖపై మీకు ఎంత మక్కువ ఎందుకు? మీరు ఆల్రెడీ టీఎస్లో పోటీ చేశారు, టీఎస్కి ఎంపీ వేయచ్చు కదా, విశాఖ ఎంపీ పోటీ చేయడం అవకాశం.
ఇక్కడ పుట్టి పెరిగాను. ఎక్కడ నుంచో వచ్చిన రాయలసీమలు, నెల్లూరు వాళ్ళు నలభై సంవత్సరాలు ఎంపీలుగా చేశారు. ఇప్పుడు భరత్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు అల్లుడు తోడల్లుడు అవుతాడు. సొంత కొడుకు లోకేష్, భరత్ ఇద్దరు అక్క చెల్లెళ్ళు బాలకృష్ణ చేసుకున్నారు. అది వాళ్ళ ఇష్టం. భరత్ తన్ తాత అంటే వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ నాన్న నాన్న ఇక్కడ ఎంపీలుగా చేశారు. ఏం ఉద్ధరించారు? మొన్న ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ తెచ్చింది, అడ్డగా దొరికిపోయారు కదా వాళ్ళు సిబిఐ ఎంక్వైరీలో. మీకు డ్రగ్ మాఫియా కావాలా, శాండ్ మాఫియా కావాలా, ల్యాండ్ మాఫియా కావాలా, భూ కబ్జాలు చేసుకున్న వాళ్ళు కావాలా, చదువు చెప్తే వేలు కోట్లు సంపాదించిన వాళ్ళు కావాలా? ఐదు లక్షల కోట్లు దానం చేసి, నేను పుట్టిన విశాఖపట్నం చిట్టివలస గ్రామం పక్కనే ముప్పై నలభై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నానా లేదా? ఇదే పూర్ణ మార్కెట్ జైల్ రోడ్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి అనాథులను వితంతువును ఆదుకుంటున్నాను లేదా? లక్షల కోట్లు దానం చేసిన నన్ను వదిలేసి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి మీరు ఓటేస్తానంటే అది మీ దరిద్రం.
కానీ కొన్ని కొన్ని దఫాలుగా విశాఖ వాసులు మాత్రం నాన్ లోకల్ని గెలిపించుకుంటూ వస్తున్నారు.
కరెక్ట్, తప్పు లేదు, కానీ ఇప్పుడు తెలిసిన తర్వాత తప్పు చేయకూడదు. పోనీ వాళ్ళు ఏమైనా మనకి చేశారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ నుంచి వచ్చారు, బొత్స ఝాన్సీ విజయనగరం నుంచి వచ్చింది. రుషికొండలో కొండ మిగిలిందా? కరెక్ట్ మాట్లాడుకుందాం. భూ కబ్జాలు ఎంవివి సత్యనారాయణ క్రైస్తవ భూములే వేల కోట్లు దోచేసుకున్నాడు, మిగిలేయా వేల కోట్లు విలువైన భూములు కాదు. వీళ్ళు దోచుకునే వాళ్ళు ఇస్తారా? వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చిందే వందలు వేలు కోట్లు సంపాదించడానికి. ముఖ్యమంత్రులు లక్షల కోట్లు. స్టీల్ ప్లాంట్ని టీడీపీ అమ్మింది, వైసీపీ అమ్మింది, బీజేపీ అమ్మింది, కాంగ్రెస్ అమ్మింది పదిహేను వేల ఎకరాలు. నేను ఏప్రిల్ ఇరవై ఐదులో కోర్టుకెళ్ళి ఫైట్ చేసి అమ్మకుంటా ఆపాను నేను ఒక్కనే, ఇంకెవ్వడు ఆపలేపాడు.
సార్, మిగతా వాళ్ళు కూడా మేము కూడా పిల్లి దాఖలు చేశాము.
దాఖలు చేశారు.
ఉమ్, ఉమ్,
నువ్వు రాయొచ్చు, ముఖ్యమంత్రికి లక్ష మంది లెటర్లు రాస్తారు, ఆర్డర్ తేలేదు కదా.
ఉమ్, ఉమ్,
ఆ ముఖ్యమంత్రి లెటర్లు చదివారా?
ఉమ్.
కోర్టు ఆర్డర్ ఏమైనా ఇచ్చిందా? ఎవడైనా ఫైల్ చేసేయచ్చు ఫ్రీగా, మూడు వందల రూపాయలు కట్టి.
పదిసార్లు వాదించి జడ్జిల్ని నిలబెట్టి పోరాడి సాధించారు. ఇంకెవరైనా సాధించారా ఈ మూడు నెలలు మూడు నెలలు మూడు సంవత్సరాలు? సో పిల్లులు వేయడం కరెక్టే, సాధించారా? దీక్షలు చాలా మంది దీక్షలు చేస్తారు స్టీల్ ప్లాంట్ ఆపడానికి, ఆపారా? మీకు దీక్షలు చేసిన వాళ్ళు కావాలా? పిల్లులు వేసిన వాళ్ళు కావాలా? దోచుకునే వాళ్ళు కావాలా? మీడియా స్టంట్ కావాలా? వాళ్ళు వైజాగ్ని పది లక్షల నిరుద్యోగులకు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు కావాలా? KA Paul. స్టీల్ ప్లాంట్ని ఆపకుండా అమ్మినోడు కావాలా? KA Paul. ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం ఇచ్చి చూపిస్తా.
సార్, మీరు విశాఖ ఎంపీగా గెలిస్తే ఏంటేం చేస్తారు విశాఖ కోసం? మరి ప్రజలకు తెలియాలి.
చూడు, వంద రోజుల్లో మారిపోద్ది.
ఉమ్.
పైన అంబులెన్స్లు పెడతాను, హెలికాప్టర్ కిందని.
ఉమ్.
శ్రీకాకుళం నా మిత్రుడు ఉన్నాడు ఎర్మనాయుడు అని, చనిపోయారు.
చనిపోయారు.
ప్రతి మండలానికి ఒక వెహికల్, రోడ్లు వేసాను, భూములు వేసాను. శ్రీకాకుళంలో చేశాను. విశాఖపట్నంలో వేల మంది అనాథులకి, వేల మంది నిరుద్యోగులకి, వేల మంది వితంతువులకి ఎవరు చేశారు సాయం? అప్పుడు చెప్పుకోలేదు. నలభై నలభై లక్షల మందికి చేసి చెప్పుకోలేదు. సంవత్సరానికి రెండు డబ్బు పట్టి పంపు పెట్టి ఎవరు అభివృద్ధి చేశారు? కానీ ఇది వన్ పర్సెంటే. వంద రోజుల్లో విశాఖ అని మీరు చూస్తారు.
సార్
అభివృద్ధి అంటే ఏటో. ఫస్ట్ అందరికీ ఉచిత వైద్యం ఒక కార్డు ఇస్తా.
ఉమ్.
ఇరవై లక్షల ఓటర్స్కి ఉచిత వైద్యం, ఇరవై లక్షల ఓటర్ కుటుంబాలకి ఉచిత విద్య, కేజీ టు పీజీ. ఏడు నియోజకవర్గాల్లో ఒక హాస్పిటల్ కట్టేస్తాను, యూనివర్సిటీ ఇక్కడ కట్టాను కదా. తెలంగాణలో పన్నెండు వందల ఎకరాల్లో కట్టాను. నేను పుట్టిన తగరపల్లి చిట్టు వలస పక్కన బావపురంలో కట్టాను. ఇప్పుడు కుర్రోళ్ళకి తెలియదు, వచ్చి చదువుకుంటే గూగుల్ చేస్తే డాక్టర్ కే తెలుస్తుంది. కనుక మీరే నా కార్యకర్త, నువ్వే నా కార్యకర్తవి. మీకు వెలుగు కావాలా, చీకటి కావాలా? మంచి కావాలంటే నేను, సత్యం కావాలంటే నేను, అభివృద్ధి కావాలంటే నేను, అప్పులు తీరాలంటే నేను, దొంగలు దోచుకునే వాళ్ళు ఆ రెండు కుటుంబాలు, ఆ రెండు కుటాలు. అసలు మాట చెప్పమంటావా? ఈయన బీసీరా, ఈయన కాపురా తప్ప, నేను బీసీ కాపు అయితే తప్ప, దానికి క్రిటిసిజం ఎందుకు? మనం అరవై శాతం ఉన్నాం. ఏ మూడు శాతం ఉన్నోళ్ళు, ఐదు శాతం ఉన్నోళ్ళే డెబ్బై ఏడు సంవత్సరాలు వెళ్ళాలా? చంద్రబాబు నాయుడు కుటుంబమే వెళ్ళాలా? జగన్మోహన్ రెడ్డి, షర్మిలారెడ్డి, భవితారెడ్డి, రాజశేఖర రెడ్డి ఆ రెడ్లే వెళ్ళాలా?
కోర్టులో నేను పార్లమెంట్ ఎంపీ అయిన తర్వాత కేసేసి కులరహిత పాలన తీసుకొస్తాను.
సార్ మరి ఎంపీ వరకు ఓకే, గాజువాక ఎమ్మెల్యేకి ఎందుకు కంటెస్ట్ చేస్తున్నారు?
చాలా ఇంపార్టెంట్. ఇక్కడ గాజువాకలో యాభై అరవై వేల మంది కాపులు ఉన్నారు. నన్ను కాపుగా నిలబడమన్నారు. బీసీలు ఉన్నారు, యాదవులు యాభై అరవై బీసీగా నిలబడమన్నారు. క్రైస్తవులు యాభై అరవై వేల మంది నన్ను నిలబడమన్నారు ప్రభు బిడ్డగా. నాలుగోది స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్. సార్ మీరు ఒక్కరే ఆపారు, మీరు ఇక్కడ కూడా నిలబడండి. ఏ అసెంబ్లీ అభివృద్ధి చేద్దాం, పార్లమెంట్ అభివృద్ధి చేద్దాం.
అంటే ఇక్కడ మీరు కూడా కుల సమీకరించి వస్తున్నారు కదా.
లేదు, వాళ్ళు కోరారు. నేను బీసీ కాపుగా పుట్టా, కానీ దళితులమ్మని పెళ్లి చేసుకున్నా. నా కులాలతో సంబంధం ఉంటే ఒక బీసీ అయి కాపు అయి దళితులు ఎలా చేసుకుంటాను? కులానికి మతానికి నేను అతీతం. దేవుడు ఎలాగో నేను అవి లేవు నాకు. వాళ్ళు చేస్తారు అవి. అంతవరకు ఎందుకు? చిరంజీవి కూతురు బ్రాహ్మణాన్ని చేసుకు పెద్ద గొడవలు. అల్లుడు పాపం నా మిత్రుడు, నేను హెల్ప్ చేశాను. సార్ ఇంత క్యాస్ట్ ఫీలింగ్ మీ కాపులకి, ఏయ్ కాపులకి అనొద్దు, నాకు లేదు, నేను దళితుల అమ్మాయిని పెళ్లి చేసి ఏడ్చాడు. అరే కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతం. నేను తెలంగాణను అభివృద్ధి చేశాను. ప్రపంచం అంతా నూట యాభై ఐదు దేశాలు వచ్చాయి. కానీ నా విశాఖపట్నం నాశనం అయిపోతుంది కదా, అప్పుల పాలైపోతుంది కదా. ఒక్క వార్డులోనైనా అభివృద్ధి ఉందా? ఒక్క వార్డులోనైనా నువ్వు వెళ్ళి మొత్తం తొంభై ఎనిమిది వార్డులు తిరుగు, అభివృద్ధి ఎక్కడైనా కనిపించిందా? ఏది? బొత్స ఝాన్సీ వచ్చింది, విజయనగరం అంతా దోచుకుంది. అలా ఆస్తులు ఎంత తెలుసు? ఇప్పుడు నేను ఎలక్షన్ అయిపోనే ఒక్కొక్కరిని లోపల పెడతా జైల్లో, నేనే ఆర్గ్యూ చేసి.
రైట్ సార్, May May పదమూడు పోలింగ్, జూన్ నాలుగు రిజల్ట్తో మళ్ళీ కలుద్దాం sir.
Thank you, thank you.
Thank you so much.